Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా అలాగే రైతు బంధు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే పొంగులేటి శ్రీనివాస్ గారు కూడా మనకైతే ఖమ్మం జిల్లా నుంచి వచ్చేసి గొప్ప శుభవార్త చెప్పారండి. మొత్తానికి వచ్చేసి మనకైతే ఇద్దరు మంత్రులు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చారు. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఒక ఎకరం అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకే రైతు భరోసా వస్తున్నాయట ముందుగా హామీ అయితే ఇచ్చినట్టు. సో దీని గురించి మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమన్నారో, అలాగే మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తుంది దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం అండి. అలాగే ముఖ్య గమనిక ఏంటంటే మనకి రెండు వేల ఇరవై ఐదులో వచ్చేసి కొన్ని పథకాలు అయితే అమలు అవుతున్నాయి కదా. సో దాంట్లో భాగంగానే రైతు భరోసా కూడా మనకైతే కొన్ని అప్డేట్ అయితే ఇచ్చారు. ఆ అప్డేట్ ఏందో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసేయండి. సో చాలామంది మన రైతన్నలు అయితే చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారని లైక్ చేసేయండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గతంలో హామీ ఇచ్చిన విధంగా ఎన్నో పథకాలు అయితే ఉన్నాయి. కొన్ని ప్రభుత్వం వచ్చినప్పుడు అయితే చేసింది, కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎలాంటి అభివృద్ధి లేదని ఇప్పటికైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎలా ఎందుకు మాట్లాడుతున్నారంటే, రైతు భరోసా ఏదైతే అమౌంట్ ఉందో రైతు భరోసా అమౌంట్ అనేది ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది రైతుల ఖాతాలో జమ చేయలేదని ఇప్పటికే రైతన్నలు అయితే మండిపడుతున్నారు. అదే విషయంలో వచ్చేసి రైతు భరోసా డబ్బులు పదిహేను వేల రూపాయలు కాకుండా కొంచెం తగ్గించినట్టు కూడా మనకైతే అఫీషియల్గా అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో పదిహేను వేల రూపాయలు వచ్చేసి రైతు భరోసా కాదండి, ఇప్పటి నుంచి పన్నెండు వేల రూపాయలు మాత్రమే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సీఎంగా వచ్చేసి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకి పదివేల రూపాయలు అయితే ఇచ్చారు. మొదటి మనకి చూసుకుంటే ఎనిమిది వేల రూపాయలు, దాని తర్వాత పదివేల రూపాయలు చేశారు. సో దాని తర్వాత వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది ఏంటంటే ఒకేసారి మనకైతే పదిహేను వేల రూపాయలు అయితే పెంచారు. కానీ మనకైతే ఇప్పుడు అలాంటి అమౌంట్ అయితే ఇవ్వట్లేదండి. సో హామీ ఇచ్చిన విధంగానే మనకైతే మన తెలంగాణలో అంత వరకు కాకుండా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఒక సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. మన ఇప్పుడు ఒకటి నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలు దాదాపు చూసుకుంటే ఇరవై ఒక్క లక్షల యాభై వేల మంది దాకా అయితే ఉన్నారండి. సో ఇరవై ఒక్క లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ అయితే చేస్తున్నట్టు మనకైతే చెప్పారు. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో వచ్చేసి జమ అవుతాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మాత్రం మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ కింద వచ్చి వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్న రై రైతన్నలు ఎవరైతే ఉంటారో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా.